అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండలం తాకాటమారిపల్లి బి కొత్తకోట 13 వివో గ్రామ సంఘం మహిళా సభ్యులము మేము. మాకు ప్రవళిక అనేటువంటి ఆమెతో చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. లావాదేవీలు కట్టడం లేదు, పొదుపుల్లో వసూలు చేసుకోవడము, తన అవసరాలకు తన కుటుంబ అవసరాలకు వాడుకోవడము, బ్యాంకు లింకేజీలు కట్టడం లేదు. వివోలో అప్పు 1,00,000 రూపాయలు మార్చి నెలలో తీసుకున్నది, దాన్ని తిరిగి కందుల ప్రకారం కట్టడం లేదు. కట్టమంటే ఏదేదో సాగులు చెప్పడము, తిరగబడము, కట్టేది లేదు అని చెప్పడము, బెదిరించడము ఈ విధంగా జరుగుతున్నది. మళ్ళీ వచ్చి వివో మీటింగ్ మాకు మహిళా సంఘాలు 33 సంఘాలుగా జరుగుతుండగా 3 సంఘాలు మాత్రము రౌడీల్లాగా ప్రవర్తించి మా మహిళా సంఘాలకు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. సంఘమిత్ర తినడము, లక్షలతో లక్షలు తినడము అని చెప్పేసి ప్రచారం చేస్తూ మహిళా సంఘాలకు ఇటు వడ్డెర సంఘానికి చాలా అవమానకరంగా సిగ్గుచేటుగా ఉన్నది. కావున కఠినమైన చర్యలు తీసుకొని మహిళా సంఘాలకు న్యాయం చేకూర్చాలని మేము కోరుచున్నాము. ప్రబలిక అంట, ఆ ప్రబలిక ఆమె చేస్తున్నటువంటి దారుణాలు ఇంత అంతా కాదు. మగవాళ్ళు అనేటువంటి మహిళా సంఘాల చోటుకే రాకూడదు. అలాంటిది వాళ్ళ తండ్రి గారైన రమణప్ప గారు వివో మీటింగ్ దగ్గరకు వచ్చి లావాదేవీలు కట్టద్దని చెప్పడము, దారిలో అడ్డగించుకోవడము, మహిళలకు ఈ విధంగా మీరు కట్టద్దండి, మీటింగ్ జరపద్దండి అని చెప్పడము, లావాదేవీలు జరపనీయకుండా చేయడము ఈ విధంగా జరుగుతున్నది. మేము మాత్రము అతని మాటలు వినకుండా మా మహిళా సంఘాలంతా కలిసి లావాదేవీలు జరుపుకుంటున్నాము. 20 సంఘాలు హాజరైనాయి. మిగతా సంఘాలు భయపడి కొందరు రావడం లేదు, లావాదేవీలు జరగడం లేదు. కొందరికి మహిళా సంఘాలకు కొన్ని సంఘాల్లో వివోలో అప్పులు తీరిపోయి ఉంటాయి. తర్వాత వాళ్ళు తీసుకోవాలంటే డబ్బు ఉండాలి కదా, ఆ డబ్బు ఉండాలంటే లావాదేవీలు జరగాలి. ఆ లావాదేవీలు జరగాలి అంటే వివో మీటింగ్ జరగాలి కదా. వివో మీటింగ్ జరగనీయకుండా అడ్డగించుకుంటా అంటే మీటింగ్లు ఎలా జరుగుతాయి, లావాదేవీలు ఎలా జరుగుతాయి? తీరిపోయిండే సంఘాలకు వాళ్ళు తిరిగి అప్పు ఇవ్వాలంటే ఏ విధంగా ఇవ్వగలుగుతారు? దీనిపైన ప్రభుత్వం, కలెక్టర్ గారు, తర్వాత వచ్చి మా సీసీ గారు, మా ఏపీఎం గారు, మా పీడీ గారు అందరూ కలిసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు మేము మా సంఘమిత్ర పైన ఎదురు దాడులు జరుగుతున్నాయి. ఆమె తినడం అంటూ లేదు. మేము సీనియర్ గ్రూపులము. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా సంఘాలు బాగా లావాదేవీలు జరుపుతున్నాయి. వివోలో ప్రతి నెలలో ప్రతి కంతులు బాగా జరుపుకుంటున్నాము. మాకు ఎలాంటి సమస్యలు లేవు. సంఘమిత్రత అనేది మాకు ఎలాంటి సమస్య లేదు. ఒక ఫోన్ చేస్తే చాలు మా సంఘాల దగ్గరికి వాలిపోయి మా సంఘాల దగ్గరికి వచ్చి ఏమిటి మీ సమస్య అని అడగగా మేము బ్యాంక్ లింకేజీలు కానివ్వండి, వివోల అప్పులు కానివ్వండి, పొదుపుల్లో కానివ్వండి, మాకు లావాదేవీలు, బ్యాంక్ లింకేజీలు అయినటువంటి ఇవన్నీ మాకు తీరిపోతే వెంటనే మళ్ళీ మాకు లావాదేవీలు కావాలి, లోన్లు కావాలి, లింకేజీలు కావాలని కోరితే వెంటనే ఆమె డాక్యుమెంటేషన్ తీసుకొచ్చి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి పోయి ఆమె అన్నీ తీసుకుపోతుంది. మేము ఇది వరకు దాదాపు 15 సంవత్సరాల నుంచి విలేజ్ ఆఫీస్ ముఖమే మేము చూడడం లేదు. ఇప్పుడు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. కారణం ఈ ప్రబలిక. ఈవిడ వల్లనే ఆఫీసుల చుట్టూ అక్కడ ఇక్కడ రావాల్సి వస్తుంది. 30 సంవత్సరాల మా అనుభవం గల మా మహిళా సంఘాలు ఇదివరకు ఏ ఆఫీసుల చుట్టూ కానీ ఏ అధికారికి కానీ మేము అర్జీలు ఇవ్వడమే లేదు. ఇప్పుడు మాత్రము అర్జీలు ఇవ్వాలని ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, దుస్థితి ఏర్పడుతున్నది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడము, ఎవరితో సాగర్ అనే వ్యక్తితో ఇలా చేయించడము, మా ఏపీని కానీ మా సీసీ కానీ మా సంఘమిత్ర గారిని బెదిరించడము ఈ విధంగా జరుగుతున్నాయి. ఈ అక్రమాలు, ఈ అన్యాయాలకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా మేము కోరుచున్నాము.